Hi friends, this is Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లెమన్ ఎల్లో కలర్ థ్రెడ్తో థ్రెడ్ బ్యాంగిల్స్ మరియు లక్ష్మీకాసులతో బ్యాంగిల్స్ తయారు చేయుట. లక్ష్మీకాసులతో థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేయటకు కావాల్సిన material: lemon yellow colour silk thread, various sizes of Lakshmi kasulu, 2x6 1 cut size bangles, various colours of kundans or stones, Fevicryl, stick pen with gum, plucker. Lakshmi కాసులపై ఉన్న రింగ్ని కట్ చేసేందుకు ఉపయోగించబడే cutter, thread cutter, 2 mm blue kundans. ఇప్పుడు లక్ష్మీ కాసులతో థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేద్దాం. ఫస్ట్ ఈ విధంగా నల్లా థ్రెడ్ని ఇలా చివరికి అట్టక పట్టుకొని 30 రౌండ్లు తీసుకోవాలి. 30 రౌండ్లు తీసుకున్న తర్వాత దీన్ని సగానికి కట్ చేసుకోవాలి.
ఇలా నైలాన్ థ్రెడ్ ఈ ప్లాస్టిక్ అట్టకు చుట్టుకున్న తర్వాత సిజర్తో దీన్ని సగానికి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన నైలాన్ థ్రెడ్ని ఈ చివర్లకి B7 గమ్ము కానీ ఫెవిక్రిల్ కానీ రాసుకుని డ్రై అయ్యే వరకు అడ్డు పెట్టుకోవాలి. ఇందాకడ కట్ చేసుకున్న నైలాన్ థ్రెడ్ ఎండింగ్కి అన్ని కొసలు కలిసేట్టుగా ఇలాగా ఫెవిక్రిల్ రాసుకోవాలి. ఈ విధంగా రాసుకున్న తర్వాత రాసిన ఫెవిక్రిల్ డ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు 2x6 1 cut size bangle ఒకదాన్ని తీసుకుని దానికి ఈ కింది భాగంలో కొద్దిగా ఫెవిక్రిల్ని ఈ విధంగా రాసుకోవాలి. ఇలా రాసుకున్న తర్వాత ఇందాకడ కట్ చేసిన నైలాన్ థ్రెడ్ని ఇక్కడ అతికించుకొని ఇలాగా అతికించుకొని డ్రై అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఫెవిక్రిల్ డ్రై అయిపోయిన తర్వాత దారాన్ని ఇట్లా గట్టిగా పట్టుకొని ఈ విధంగా థ్రెడ్ ర్యాపింగ్ చేసుకోవాలి. ఇలాగా ఈ బ్యాంగిల్ మొత్తము ఇంకా మనం ఏమన్నా తయారు చేసినటువంటి బ్యాంగిల్స్ కూడా ఈ విధంగా థ్రెడ్ ర్యాపింగ్ గ్యాప్ లేకుండా చేసుకోవాలి. ఇలాగా బ్యాంగిల్ మొత్తం చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన కుందన్స్ని పైన వేసుకొని డిజైన్ని తయారు చేసుకోవాలి. 2x6 one cut బ్యాంగిల్స్కి lemon yellow colour thread wrapping చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. దీని తర్వాత వీటి మీద మనకి ఏ విధమైనటువంటి కుందన్స్ కానీ లక్ష్మీకాసులు కానీ అతికించుకుని బ్యాంగిల్ తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. లక్ష్మీకాసులతో థ్రెడ్ బ్యాంగిల్ తయారు చేసే ముందు లక్ష్మీకాసులకున్న ఈ రింగ్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూస్తారు కదా ఎంత కరెక్ట్గా వస్తుందో కట్ చేసిన తర్వాత వీటిని బ్యాంగిల్స్ పైన అతికించుకోవాలి. లక్ష్మీ కాసులకి పైన ఉన్న రింగులు కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు వీటిని థ్రెడ్ బ్యాంగిల్ పైన అతికించుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ బ్యాంగిల్ పైన ఈ విధంగా ఫెవిక్రిల్ అతికించుకోవాలి. ఇలా అతికించుకున్న తర్వాత లక్ష్మీ కాసును తీసుకుని జాగ్రత్తగా ఫ్రంట్ అండ్ బ్యాక్ అబ్జర్వ్ చేసుకోవాలి. చేసుకుని ఈ లక్ష్మీ కాసుని ఇక్కడ ఈ విధంగా అతికించుకోవాలి.
ఈ విధంగా. ఇప్పుడు ఇంకొకటి మళ్ళీ వెహికల్ రాసుకుని లక్ష్మీకాసును గోదాన్ని తీసుకుని ఈ విధంగా ఇలా అతికించుకోవాలి. ఇలాగ బ్యాంగిల్ మొత్తం లక్ష్మీకాసులు అతికించిన తర్వాత మనకు కావాల్సిన కుందన్స్ని ఇటు ఇటు లేకపోతే ఇంకే విధంగా అయినా కానీ అతికించుకుని బ్యాంగిల్ తయారు చేయడం పూర్తి చేయాలి. 2x6 one cut బ్యాంగిల్కి థ్రెడ్ వేసి లక్ష్మీకాసులు అతికించిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్కి ఇటు ఇటు ఏవైనా కుందన్స్ కానీ స్టోన్స్ కానీ అతికించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. 2x6 one cut బ్యాంగిల్స్కి సిల్క్ థ్రెడ్ చుట్టిన తర్వాత దాని మీద లక్ష్మీ కాసులు అంటించిన తర్వాత సైడ్ అటు ఇటు 2 mm బ్లూ కుందన్స్ వేశాను. చూశారు కదా ఎంత బాగుందో. సో మీకు ఏదైనా కావాల్స్తే ఇంకో రకంగా కుందన్స్ వేసుకోవచ్చు. ఈ 2 bangles price ₹120.
Price is negotiable.
For sales and queries contact Smee Creations, WhatsApp number 7995889446. Please subscribe, share and like Smee Creations. Thank you for watching Smee Creations.